ఇవ్వాల్సిందిగా వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాము.
అందరికీ నమస్కారం. సో ఇక్కడ ఈ ప్రోగ్రాంకి వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అదర్ ప్రజాప్రతినిధులకి, స్టూడెంట్స్కి అండ్ మీడియాకి అందరికీ నమస్కారం. ఒక రెండు మూడు విషయాలే, ఎక్కువ తీసుకోను. ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర మనకి సంకల్పం ప్రోగ్రాంలో భాగంగా ఏదైతే ఉందో దాని ఒకే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దానివల్ల వచ్చే మనకి నష్టాలు ఏవైతే ఉన్నాయో, ఆ డ్రగ్స్ వాడడం వల్ల వచ్చే నష్టాలు, లేదా మీ పైన కేసెస్ పెడితే దానివల్ల జరిగే ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అది మీకు తెలియజేయడం అనేది మన ముఖ్య ఉద్దేశం. అందరూ చెప్తున్నారు మనం డ్రగ్స్ తీసుకుంటే ఏదో అయిపోతుంది అది ఇది అని చెప్పి. మీకు నేను ఒక రెండు ప్రశ్నలతోటి ముగిస్తాను. ఒకటి, మీరు డ్రగ్స్ తీసుకొని మీ స్నేహితుల్ని కావచ్చు, మీ కుటుంబాలని కావచ్చు, మీ జీవితాలని కావచ్చు దూరం చేసుకుంటారా, లేదంటే డ్రగ్స్ను దూరం చేసుకొని కుటుంబాన్ని కావచ్చు, స్నేహితుల్ని కావచ్చు, మీ భవిష్యత్తుని కావచ్చు దగ్గరికి తీసుకుంటారన్నది అది మీ ఇష్టం. మీకు మీరు అది ప్రశ్నించుకొని మీకు మీరు అది ఆ నిర్ణయం తీసుకోకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ ఏముంటుంది, వస్తాం ఇలాంటి ప్రోగ్రామ్స్ ఒక రెండు పెడతాం, లేదంటే ఒక నలుగురు ఎవరైతే గంజా తీసుకుంటున్నారో వాళ్ళని కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు, లోపలికి పంపిస్తారు. వన్స్ ఒకసారి కేసు రిజిస్టర్ అయిన తర్వాత కావచ్చు, మీరు బయటకు వస్తే మీ జీవితం అనేది అలానే ఉండదు, చాలా మారిపోతుంది జీవితం అనేది. అప్పటి వరకు మీతో ఉన్న స్నేహితులు ఎవరు మీ దగ్గరికి రారు, మీ కుటుంబం మిమ్మల్ని దగ్గరికి తీయదు, మీ భవిష్యత్తు ఎక్కడికన్నా వెళ్ళి ఏదైనా జాబ్ చేయాలన్నా ఏదైనా ఉద్యోగం కావాలన్నా కూడా ఎవరు ఇవ్వరు. సో ఆ సమస్యలన్నీ ఉంటాయి కాబట్టి మీకు ఎలాంటి భవిష్యత్తు కావాలనుకుంటున్నారనేది అది మీ ఇష్టం, మీ చేతుల్లో ఉంది. ఈ ప్రోగ్రాం ద్వారా మనకు ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు దయచేసి మీరు కావచ్చు, మీ చుట్టుపక్కల వారు కావచ్చు, ఎవరైనా సరే ఈ మత్తు పదార్థాలకి అలవాటు పడి ఉంటే దయచేసి వాళ్ళ ఇన్ఫర్మేషన్ని 1972 1972 ద్వారా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ లేదా డైరెక్ట్గా మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ దయచేసి చెప్పండి. వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం మన ఉద్దేశం కాదు. వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకొని వెళ్ళి వాళ్ళని మళ్ళీ ఆ మత్తు నుంచి వాళ్ళని దూరం చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తును అందించడం అనేది మన ముఖ్య ఉద్దేశం. చాలామంది ఇక్కడ చూస్తున్నారు, ఆల్మోస్ట్ ఒక గంట నుంచి ఎండలో కూర్చొని ఉన్నారు. ఓకే, సో కొంతమంది వెళ్ళిపోతున్నారు ఎండలో ఉండలేక. ఒక గంట ఎండలో ఉండడానికి మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం. మన శరీరం అన్నది, మన బాడీ అన్నది రోజులాగా కాకుండా ఒక రోజు వచ్చి ఒక గంట ఎండలో కూర్చోవడానికి ఇంత కష్టపడి ఇంత ఇబ్బంది పడుతున్నాం. అలాంటి డ్రగ్స్ తీసుకుంటే బాడీ మొత్తం ఎలా ఉంటుంది, దానివల్ల మన బయలాజికల్గా ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా మన జీవితానికి కావచ్చు, ఎంత కష్టం వస్తున్నది మీరే ఆలోచన చేయండి. ఇంతకుముందు ఒక దగ్గర ప్రోగ్రామ్ పెట్టినప్పుడు సడన్గా వర్షం పడింది, అంతే అందరూ వర్షంలోంచి దాక్కోవడానికి బయటికి పరిగెత్తారు. ఇప్పుడు ఎండలో తట్టుకోలేక మనకి ఇబ్బంది పడుతున్నాం, ఫ్రాంక్గా ఇబ్బంది పడుతున్నాం. సో ఎండకు వానకు తట్టుకోలేకనే ఇన్ని కష్టాలు ఇంత ఇబ్బంది పడుతున్నప్పుడు డ్రగ్స్ అన్న అలవాటు చేసుకుని ఎందుకు ఇబ్బంది పడాలన్నది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. Once again I thank everybody for coming here. And మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మనకి లోకల్ పోలీస్ స్టేషన్ కానివ్వండి, లేదా లోకల్ పోలీస్కి, లేదా 1972 నెంబర్కి కాల్ చేసి చెప్తే వాళ్ళ వివరాలు కూడా మనం బయట చెప్పం. ఎవరైతే ఆ మత్తుకి బానిస అయి ఉన్నారో ఆ పర్సన్స్ని మనం రిహాబిలిటేషన్ సెంటర్కి తీసుకొని వెళ్ళి వాళ్ళకి మళ్ళీ లైఫ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you.